దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. మొట్టమొదటిగా ఆపరేషన్ ఎవరు చేశారు, ఎక్కడ చేశారు? మొట్టమొదటిగా ఆపరేషన్ ఏ డాక్టర్ చేశాడు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ srusti పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు ఎన్నో ఆపరేషన్లు జరిగి ఉంటాయి. అయితే మొట్టమొదటి ఆపరేషన్ చేసిన వారు దేవుడైన యెహోవా. ఆదాము ఒంటరిగా ఉండుట చూసి ఆదికాండము 2వ అధ్యాయము 18వ వచనంలో నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఆయనకి సాటి అయిన సహాయం చేద్దామని దేవుడు హవ్వమ్మను చేద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాడు. అంటే స్త్రీని చేద్దామని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ స్త్రీని దేవుడు చేసే ముందు చేసిన పని ఏంటంటే ఆదాముకి గాఢ నిద్ర కలుగు చేశాడు. అది మనం ఆదికాండము 2వ అధ్యాయము 21వ వచనంలో మనం గమనించవచ్చు. ఆపరేషన్ చేయాలంటే ముందు మత్తు ఇవ్వాలి. ఆపరేషన్ చేయాలంటే ముందు anesthesia జరగాలి. అంటే మత్తు ఇంజెక్షన్ ఇవ్వాలి, లేదా మత్తు టాబ్లెట్స్ ఇవ్వాలి. ఒక ఆపరేషన్ జరగాలి అంటే ఈ ప్రాసెస్ జరగాలి. దేవుడు ముందు ఆదాముకి గాఢ నిద్ర కలుగు చేశాడు. అంటే ఆపరేషన్ చేసే ముందు గాఢ నిద్ర కలుగు చేయాలి. డాక్టర్స్ కనుగొన్న మొట్టమొదటి విషయం, ఆపరేషన్ చేయాలంటే మనిషికి మత్తు ఇవ్వాలి, గాఢ నిద్రలోకి తీసుకువెళ్ళాలి అని. సో దేవుడైన యెహోవా ఆదాముకి గాఢ నిద్ర కలుగు చేసి ఆయన పక్కటెముకను బయటికి తీసివేశాడు. ఆయన పక్కటెముకను బయటికి తీసి ఆ పక్కటెముకతో దేవుడు స్త్రీని నిర్మించినట్లు, స్త్రీని కలుగు చేసినట్లు పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. మనిషి ఫస్ట్ మట్టి ద్వారా దేవుడు చేశాడని, ఆ తర్వాత దేవుడు నెంబర్ 2 ఎముక ద్వారా స్త్రీని చేసినట్లు బైబిల్ గ్రంథం క్లియర్గా చెప్తుంది. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఎన్నో ఆపరేషన్లకి ప్రారంభం ఆపరేషన్ ఏంటంటే పరిశుద్ధ లేఖనములో చేసిన ఆపరేషనే ప్రారంభపు ఆపరేషన్. అదే స్త్రీని దేవుడు నిర్మించిన విధానం. దేవుడు కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.